Hello everyone, welcome to our YouTube channel. ముందుగా అందరికీ హ్యాపీ విజయదశమి. ఈ విజయదశమి నుండి అందరికీ విజయాలే చేకూరాలని అయితే కోరుకుంటున్నాను. ఇంట్లో అయితే సింపుల్గా పూజ చేసేసుకున్నాము. ఇంకా మా వదిన, పిల్లలు, మా అన్న అయితే ఊరికి వెళ్ళి ఉన్నారు. ఇంకా నేను, మా అమ్మ, మా నాన్నే ఉన్నాము ఇంట్లో. ఇంకా గుడికి వెళ్దామని అనుకుంటున్నాము. మానసాదేవి గుడికి, కనుమరోపల్లిలో ఉంటుంది కదా, అక్కడికి. చాలా ఏళ్ళు అయిపోయింది, ఒక త్రీ ఇయర్స్ పైన అయిపోయింది అనమాట వెళ్ళేసి. ఇప్పుడైతే వెళ్తున్నాం మళ్ళీ. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. కొంచెం లోపలికి వెళ్ళామంటే మానసాదేవి టెంపుల్ ఉంటుంది. చాలా బాగా చేశారంట, నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు. ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు లీలావతి అక్కని చెప్పింది, బాగా చేశారు రండి ఒకసారి అనేసి. ఆ అక్క వచ్చిందో లేదో తెలియదు కానీ వస్తే చూపిస్తాను ఎవరు అనేసి. ఈ టెంపుల్ వచ్చేసి కొండల మధ్యలో ఉంటుంది, చుట్టూ కొండలే ఉంటాయి. కొంచెం వేడిగా అనిపిస్తూ ఉంది, గాలి అనేది లేదు. ప్లేస్ అయితే చాలా బాగుంది, మొత్తం గ్రీనరీ అయితే చూడండి, చెట్లు ఎంత బాగున్నాయో, టెంపుల్ చూడండి ఎంత బాగుందో. నేను చూసినప్పుడైతే ఇలా ఏం లేదు, మామూలుగా టెంపుల్ కట్టారు, మట్టి అంతా ఉన్నింది, పారిగోడ లాగా అయితే కట్టారు. ఇప్పుడు వచ్చేసి మంచిగా అయితే చేశారు, చాలా బాగుంది టెంపుల్ చూస్తూ ఉంటే. ఇక్కడ వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కునే దానికైతే వాటర్ ఫెసిలిటీ కూడా బాగుంది. ఇంకా టెంపుల్కి ఫ్రంట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా లోపలికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే హోమం జరుగుతున్నట్లుంది. హోమం అయిపోయిన తర్వాతే పూజ అయితే స్టార్ట్ అవుతుంది. మా అమ్మ వచ్చేసి లలితాదేవి గుడికి వెళ్దామా అనింది. నేను వచ్చేసి రెండు సార్లు వెళ్ళాను మా ఇన్స్టిట్యూట్లో ఉన్నప్పుడు. మానసాదేవి గుడికి వెళ్దామన్నాను. ఇంకా మా అమ్మ కూడా ఒప్పుకునింది. చూడండి ఎంత బాగుందో గుడి చూస్తూ ఉంటే మేమైతే ఆశ్చర్యపోయాము. ఇంతకుముందు వచ్చినప్పుడు అయితే అసలు ఇలా లేనే లేదు, ఇప్పుడైతే బాగుంది.
శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవి నమః స్వాహా.
అటు పోయి ఇటు రా.
కామ ఆమహాచాతవేదో లక్ష్మీమవగామినీం యస్యాం హిరణ్యాం దేహం దామిశ్వం వృషాణం స్వాహా. పంచలింగం దుర్గాం దర్పయంతం స్వాహా. చంద్రం దేవం లోకదేవజిష్టావతారం స్వాహా. సుబ్రహ్మణ్యేశ్వరాలయంలో వేస్తా ఉండాలి.
లోపల వచ్చేసి ఈ విధంగా ఉంది. మధ్యలో పుట్టుంది, ముందు పక్క స్వామివారి విగ్రహాలు అయితే ఉన్నాయి, అమ్మవారివి, మానసాదేవి విగ్రహము, ఇంకా నాగ నాగదేవతల విగ్రహాలు ఉన్నాయి. టెంపుల్ వచ్చేసి క్లోజ్లోనే ఉంది, ఇంకా అమ్మవారి ప్రతిష్ట జరగలేదంట. ఈ మంత్ ట్వంటీ సిక్స్ అయితే ప్రతిష్ట ఉంటుంది. దగ్గర ఉన్న వాళ్ళైతే వచ్చేయండి, చాలా బాగా జరుగుతుంది. ఇంకా ధ్వజస్తంభం కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఆ రోజే ధ్వజస్తంభం కూడా నిలబెడతారంట. ఇంకా గుడి చుట్టూరు అయితే ఒక మూడు రౌండ్లు అయితే వేసాము. గుడికి అంతా పాములు చూడండి, డిజైన్ డిజైన్గా పాములు అయితే వేశారు. మానసాదేవి అంటేనే ఇంకా పాము అంట, అందుకని చెప్పేసి మొత్తం పాములు అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ చూడండి, మానసాదేవి విగ్రహం ఎంత పెద్దగా ఉందో. అమ్మవారు చూసేదానికి చాలా బాగున్నారు. చూసిన పాటు నాకు కింద గూస్ బంప్స్ వచ్చేసాయి టెంపుల్ చూడగానే. అన్ని పాములు అయితే ఉన్నాయి. పాములు అంటే నిజం పాములు అనుకునేరు. గుడికి వచ్చేసి ఇలా పాములతో డిజైన్ అయితే చేశారు. ప్రతి చోట ఇలా పాములతోనే ఉంది. అమ్మవారి దగ్గర కూడా టెంపుల్ అయితే చాలా బాగుంది, కలర్ఫుల్గా.
మేము ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ థర్టీ పైన అయిపోయింది. ఇంటి దగ్గర హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసాము, బస్సులు ఆగలేదు అసలు. ఇంకా బైక్లో వెళ్ళిపోయాము నేను, మా నాన్న, మా అమ్మ ముగ్గురము. ఇంకా అందుకని కొంచెం లేట్ అయింది. అప్పటికి హోమం జరుగుతూనే ఉండింది, పూజ అయితే స్టార్ట్ కాలేదు. కుంకుమ పూజ చేస్తారంట. అమ్మవారి విగ్రహం చూడండి ఎంత బాగుంది. అమ్మవారిని ఊరేగింపు కూడా తీసుకెళ్తారంట. ఇంకా ఈ పుట్ట వచ్చేసి మధ్యలో ఉంది. చుట్టూరు అయితే ఇలా పాములు అయితే ఉన్నాయి, పాములతో అయితే చేశారు. ఇప్పుడైతే హోమం అయిపోయింది. పూర్ణాహుతి ఇచ్చేదానికైతే స్వామివారు అమ్మవారి దగ్గర తీసుకొని వచ్చి అమ్మవారిని తాకించి గుడి చుట్టూరు తిరిగేసి పూర్ణాహుతిలో వేస్తారంట. పూర్ణాహుతి అయిపోయిన తర్వాత వచ్చేసి కుంకుమ పూజ ఉంటుందంట. ఫస్ట్ టైం అయితే నేను ఇలా చూస్తున్నాను కుంకుమ పూజ. మామూలుగా మేము గంగమ్మ గుడిలో చేసేటప్పుడు వచ్చేసి పసుపు ముద్ద పెట్టి కుంకుమ ఇస్తారు. ఇక్కడ వచ్చేసి రెండు తమలపాకులు ఇచ్చేసి కొంచెం కుంకుమ అయితే ఇచ్చారు. ఇంకా దాంట్లో వన్ రూపీ కానీ టూ రూపీ కానీ కాయిన్ పెట్టేసి ఒక ఫ్లవర్ పెట్టేసి ఇంకా వాళ్ళు అర్చన చేస్తూ ఉంటారు. మనం కూడా కుంకుమార్చన చేస్తూ ఉండాలి. ఇలా అయితే అందరు కూర్చున్నారు లైన్గా. ఇంకా నేను మా అమ్మ కూడా కూర్చున్నాము కుంకుమ పూజ చేసేదానికి. ఇక్కడ ఏంటంటే బాయ్స్ కూడా చేయొచ్చంట. ఇంకా మేము పూజ చేస్తున్నాం కదా అని చెప్పేసి నాన్న సైడ్కి వెళ్ళి కూర్చున్నాడు. అక్కడ కూడా ఇచ్చారంట, మీరు కూడా చేయండి అనేసి. ఇంకా మా నాన్న కూడా ఒక పక్క అయితే పూజ చేస్తున్నాడు. అందరు చేస్తున్నారు, మగవాళ్ళు కూడా. ఇంకా వాళ్ళు మంత్రాలు చదువుతా ఉంటే ఇలా కుంకుమార్చన అయితే చేస్తూ ఉన్నాము. తొందరగానే అయిపోయింది. ఇంకా పూజ తర్వాత లేసేసి అమ్మవారికి కుంకుమార్చన చేసి తాకించేసి బొట్టు అయితే పెట్టుకున్నాము. ఈమె లీలావతి నాకు పరిచయం అయింది ఇన్స్టిట్యూట్లో. ఆ అక్క చెప్పింది ఇక్కడ బాగా జరుగుతుందని చెప్పేసి. ఇంకా ఆ అక్క అన్నట్లే చాలా బాగా జరిగింది. ప్రశాంతంగా పూజ అయితే అయిపోయింది, కుంకుమార్చన జరిగింది, హోమం జరిగింది. ఇంకా అమ్మవారి ఊరేగింపు కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకా మేమైతే గుడి చుట్టూ తిరుగుదామని చెప్పేసి వెనక పక్కకైతే వెళ్తున్నాము. ఇలా అయితే విగ్రహాలన్నీ ఉన్నాయి అమ్మవారివి. గుడి చుట్టూరు బండలు వేసి చాలా బాగా చేశారు. రేకులు కూడా ఉన్నాయి, ఎండకి వర్షానికి ఇబ్బంది పడకుండా. ఇలా అన్ని రూపాలైతే ఉన్నాయి అమ్మవారివి వచ్చేసి.
కామాక్షి ఏకవీరా కాదే.
అదమంత్ర పుష్ప ఓం యోవాం పుష్పం భేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అగ్నిర్వా అపాం పుష్పో పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి అపామాయతనో ఆయతనవాన్ భవతి యత్పర్జన్యస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి యోऽగ్నిరాయతనం వేద ఆయతనవాన్ భవతి అసౌ వైరవేవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి నక్షత్రాణి వా అపామాయతన ఆయతనవాన్ భవతి యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనమాపో వై నక్షత్రాణామాయతన ఆయతనవాన్ భవతి య ఏవం వేద యో వామాయే యః సంవత్సరస్యాయతనం వేద ఆయతనవాన్ భవతి ఆపో వై సంవత్సరస్యాయతనం యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం యోऽగ్నిరాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వా అపామాయతనం ఆయతన.
అమ్మవారికి మంగళహారతి ఇచ్చేసి ఊరేగింపుకి అయితే తీసుకెళ్తున్నారు. మొదటిగా లేడీస్ అందరినీ అమ్మవారిని ఎత్తుకోమని చెప్పారు, పల్లకి అమ్మవారిని మోయమన్నారు. ఇంకా అందరూ అయితే తగిలాయి అమ్మవారిని అయితే మోసుకెళ్తున్నారు. నేను మా అమ్మ కూడా కొంతసేపు మోసాము. ఇంకా గుడి చుట్టూరు అయితే ఒక రౌండ్ వేసిన తర్వాత జమ్ము చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్తారంట, అక్కడికైతే వెళ్తున్నారు ఇప్పుడు. గుడి చుట్టూరు అయితే ఒక రౌండ్ తిప్పేసి అమ్మవారిని అయితే జమ్మి చెట్టు దగ్గర తీసుకెళ్తున్నారు. ఆ జమ్మి చెట్టు వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్ అని చెప్పాను కదా స్టార్టింగ్లో, అక్కడ ఎదురుగా అయితే ఉంటుంది జమ్మి చెట్టు. అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత ఏయో కొన్ని పూజలు అయితే ఉన్నాయంట, అవి కూడా చూపిస్తాను, చూసేయండి. అందరైతే వెళ్తున్నారు అమ్మవారి వెంట. కుచ్చుకోదా అమ్మ తల్లి. ఇంకా అక్కడ చేయాల్సిన సాంగ్యాలు అయిపోయిన తర్వాత అమ్మవారిని గుడికి అయితే తీసుకొని వచ్చి పెట్టేసి ఇక్కడ క్లాప్స్ అయితే కొడుతున్నారు. ఇంక ఇప్పుడు వచ్చేసి భోజనాలు అయితే స్టార్ట్ అవుతాయంట.
ఇంకా గుడి దగ్గర నుంచి బయలుదేరి అయితే ఇంకా భోజనం తినేసి ఇంటికి వచ్చేదానికైతే వెళ్తున్నాము. ఇక్కడ మధ్యలో వచ్చేసి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంది పక్కనే. అక్కడికి వెళ్ళేసి దండం పెట్టుకుంటున్నాము. స్టార్టింగ్లో అయితే గణపతి విగ్రహం అయితే ఉంది. ఇంకా వల్లి ఇంకా దేవసేన, మధ్యలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయితే ఉన్నారు. ఇంక ఇక్కడ దండం పెట్టుకున్నాము. తర్వాత అయితే వెళ్తున్నాము. ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందని చెప్పాను కదా స్టార్టింగ్లో, ఇంకా అక్కడ కూడా వెళ్ళేసి దండం పెట్టుకుందాం అనేసి వెళ్తున్నాము. ఇంకా దీనికి ఎదురుగానే భోజనశాల ఉంది, అక్కడే భోజనాలు కూడా పెడుతున్నారు. దీనికి పక్కన వచ్చేసి గోశాల కూడా ఉంది. ఇంకా టెంపుల్ అయితే క్లోజ్ చేశారు ఆంజనేయ స్వామి టెంపుల్. మంగళవారం అప్పుడైతే చాలా బాగా జరుగుతుంది, దర్శనం బాగా చేసుకోవచ్చు. పూజారి కూడా ఉంటాడు. ఇప్పుడు వచ్చేసి అక్కడ బిజీగా ఉన్నారు అందరూ. ఇంకా స్వామి చుట్టూరు అయితే ఒక ఐదు రౌండ్లు అయితే తిరిగేసి దండం పెట్టుకుంటున్నాము. ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి వచ్చేసి చాలా పవర్ఫుల్. మేమైతే చరణ్ పుట్టక ముందు వచ్చున్నాము. ఇప్పుడైతే చరణ్కి ఫోర్ ఇయర్స్, ఇప్పుడైతే వచ్చాము, స్వామివారి దర్శనం చేసుకున్నాము. ఇంకా లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో భోజనానికి, కానీ త్వరగానే అయిపోయింది. ఇంకా భోజనంలో ఏం పెట్టారంటే పులిహోర, వైట్ రైస్, పప్పు, రసము, పాయసము, వడియాలు, పెరుగన్నం పెట్టారు. ఇంకా తినేసి మేమైతే బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చేసి అటు సైడ్ వెళ్ళామంటే కామాక్షి అమ్మవారి టెంపుల్ ఉంది. ఇన్స్టిట్యూట్కి వెళ్ళేటప్పుడు రోజు చూస్తూ ఉంటాను, ఒక్కసారి నా దర్శనం చేసుకుందాం అనేసి మా నాన్నకి చెప్పాను వెళ్దామా అనేసి. ఇంక ఇంత దూరం వచ్చాం కదా వెళ్దాంలే అనేసి వెళ్ళాము. ఈ నుంచి చూసేదానికి కొంచెం రూట్ ఉన్నట్టు అనిపించి మేమైతే కొంచెం దూరం వెళ్ళాము. కానీ అక్కడ వచ్చేసి మళ్ళీ కొంచెం లోతు ఉందన్నమాట, గుంతలాగా దిగి ఎక్కాలి ఎందుకులే అని చెప్పేసి రోడ్ మీద నుంచి అయితే వెళ్ళాము. ఇంక ఈ టెంపుల్ దగ్గర కూడా చాలా బాగా చేశారు. కామాక్షి అమ్మవారి టెంపుల్ కొత్తగా అయితే స్టార్ట్ చేశారు. అమ్మవారి ప్రతిష్ట కూడా అయిపోయింది. ఇంకా ధ్వజస్తంభం కూడా నిలబెట్టేశారు. అప్పుడు మా అన్న వచ్చున్నాడు. ఇప్పటికైతే కుదిరింది. నేను చాలా రోజుల నుంచి అనుకుంటా ఉన్నాను అమ్మవారి దర్శనం చేసుకుందామనేసి. ఇక్కడ వచ్చేసి వీళ్ళందరూ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నట్టున్నారు, బంధువులు అలాగా. ఇంకా అందరైతే ఇక్కడే కూర్చొని ఉన్నారు, తింటున్నారు. మేము అక్కడ తినేసి వచ్చాం కదా, ఇంకా అడిగినా కూడా మేము ఏం తినలేదు. ఇంకా అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాము. అమ్మవారు చూడండి చాలా బాగున్నారు. దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ శివాలయం ఉంటుంది కదా, ఆ శివాలయం కూడా వెళ్ళేసి దర్శనం అయితే చేసుకున్నాము స్వామివారిని. ఇంక ఇక్కడ కూడా కొత్తగా అయితే గుళ్ళు అయితే కొన్ని కట్టారు, పాత ఉండేటివి తీసేసి. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకున్నట్టు ఉంటుంది అనేసి అయితే వెళ్తున్నాము. ఇంకా డైరెక్ట్గా పైకైతే వెళ్ళిపోయాము, పూజారి ఎవరు లేరు. డైరెక్ట్ దర్శనం చేసుకొని దండం పెట్టుకుంటున్నాము. ఇక్కడ చూడండి శివలింగాలు ఎన్నైతే ఉన్నాయో. కనుమరోపల్లి అంటే ఆల్మోస్ట్ కడప దగ్గర ఉన్న వాళ్ళు చూసే ఉంటారు. కార్తీక మాసంలో ఇంకా చెప్పని అవసరం లేదు, చాలామంది వస్తూనే ఉంటారు. ప్రతి వారం చాలా బాగా జరుగుతుంది సోమవారం. ఇంకా ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహాలు అయితే ఉన్నాయి. వెనక పక్క నందీశ్వరుడు అయితే ఉన్నాడు. ఇంకా కొత్తగా టెంపుల్స్ కట్టారని చెప్పాను కదా, ఇవే లాస్ట్ ఇయర్ కార్తీక మాసంలో అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడైతే అయిపోయినట్టుంది. ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇంకా సూర్య భగవానుడి విగ్రహం వచ్చేసి, ఇంకా అక్కయ్య గారి విగ్రహాలు అయితే అలానే ఉన్నాయి. అటు సైడ్ నవగ్రహాలు కూడా ఉన్నాయి. అటు సైడ్ ఉన్నటివైతే కొట్టేశారు.
ఇంకా బాగా కడతా ఉన్నారు. ఇంకా రాహుకేతు అయితే ఉన్నారు ఆ పక్క. కోనేరు కూడా అలానే ఉంది. చాలా వరకు ఈ టెంపుల్ అయితే చాలా బాగా డెవలప్ చేశారు. ఇంకా ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు, అక్కడ దర్శనం చేసుకున్నాము. తర్వాత అయితే ఇంటికి బయలుదేరి వచ్చేసాము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మా దసరా వచ్చేసి సింపుల్గా ఇలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. వన్స్ అగైన్ అందరికీ happy dasara.